జై గణేష. నమస్తే అందరికీ. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ అనే సూత్రాన్ని మొదటిగా ఎవరు జపించారు? వినాయకుడికి వక్రతుండ గణపతి అనే పేరు ఎలా వచ్చిందో మీకు తెలుసా? నేను చెప్పే ఈ కథ వినాయక వైభవం అనే పురాణ గ్రంథంలో నుంచి చెప్పబడింది. ఇది ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన కథ. ఏం పని చేసినా విఘ్నాలు, ఆటంకాలు అనేవి మన జీవితంలోనే కాదు, దేవుళ్ళు, మహర్షుల జీవితాల్లో కూడా వచ్చాయి. అప్పుడు వాటిని ఎలా పరిష్కరించారో చెప్పే కథే ఈ వక్రతుండ గణపతి కథ. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఒకనాడు వ్యాస మహర్షి వేదాలు, ఇతిహాసాలు భవిష్యత్తు తరాల్లో ఉన్న మానవులందరికీ అందించాలనుకుని సంకల్పం చేసుకుంటారు. కానీ అది ఎలా మొదలు పెట్టాలి, ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి అని చాలా తికమక పడిపోయారు. ఇంకా ఏం చేయాలో అర్థం కాక బ్రహ్మదేవుని దగ్గరికి వెళ్ళారు. అప్పుడు బ్రహ్మదేవుడు వ్యాసుడు చెప్పింది అంతా విని ఇలా అంటాడు, ఓ వ్యాస మహర్షి, నీలానే నాకు కూడా ఇలా అయింది. అప్పుడు ఏం జరిగిందో నీకు చెప్తాను విను. మహాశివుడు సృష్టిని చెయ్యాలి అని నాకు ఆదేశించారు. అప్పుడు నాకు సృష్టి ఎలా మొదలు పెట్టాలో తెలియక చాలా కాలం ఆలోచించాను. అప్పుడు ఒకరోజు అలా ఆలోచిస్తుంటే నా నోటి నుంచి ఓ అనే ఒక శబ్దం వచ్చింది. దాని తరువాత దాని నుంచి కాంతి పుట్టుక వచ్చింది. ఆ కాంతి ఎలా ఉందంటే కోటి సూర్యులు ఒకేసారి కాంతినిస్తే ఎలా ఉంటుందో అంత కాంతి ఉంది. ఆ రూపం ఎలా ఉంది అంటే ఆ కాంతిలో నుంచి ఏనుగు ముఖం కనిపించింది. ఏనుగు తొండం కూడా వక్రంగా ఉంది. అలా వినాయకుడు దర్శనం ఇచ్చాడు. అది చూడగానే బ్రహ్మదేవుడు ఇలా అన్నాడు, వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకాలేషు సర్వదా. అప్పుడు వినాయకుడు ఇలా అన్నాడు, ఏదైనా పని చేసేటప్పుడు ఈ సూత్రాన్ని ఎవరు అయితే మొదటిగా పఠిస్తారో వాళ్ళు ఏ పని చేసినా ఏ ఆటంకాలు విఘ్నాలు లేకుండా విజయం సాధిస్తారు అని అన్నాడు. అప్పుడు బ్రహ్మదేవుడు ఈ సూత్రాన్ని పఠించాడు. సృష్టి ఎలా చేయాలి, ఎలా మొదలు పెట్టాలి అని అర్థమైంది. ఇదే విషయం వ్యాసునికి కూడా చెప్పాడు. ఈ సూత్రాన్ని జపించు, నీకు కావాల్సింది వస్తుంది అని అంటాడు. అప్పుడు వ్యాస మహర్షి బద్రీ క్షేత్రంలో ఒక గృహలో చాలా కాలం పాటు తపస్సు చేశారు. ఇంకా వినాయకుడిని ధ్యానించారు. గణపతి మెచ్చి ప్రత్యక్షమయ్యాడు. వినాయకుడి అనుగ్రహంతో వ్యాసునికి కూడా వేదాలు ఎలా మొదలు పెట్టాలి, జ్ఞానాన్ని తరువాత తరాలకు ఎలా అందించాలి అని అర్థమైంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే జై గణేష అని కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి విశేషాల కోసం do follow learning loop thirty one.